హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు vlog వచ్చేసి న్యూ ఇయర్ రోజుదనమాట. అందరూ న్యూ ఇయర్ రోజు vlogs అయితే అప్లోడ్ చేస్తాను అని అయితే చాలా వెయిట్ చేసే ఉండుంటారు నాకు తెలిసి. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది వచ్చారు కదా, నా వీడియోస్కి మంచి మంచి కామెంట్స్ అయితే ఇస్తున్నారు. చాలా thank you అందరికీ. ఈరోజు vlog వచ్చేసి న్యూ ఇయర్ vlog అని చెప్పాను కదా. న్యూ ఇయర్ రోజు నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అని అయితే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. న్యూ ఇయర్ రోజు ఏమేం పనులు చేసుకున్నాను అదంతా ఫుల్ vlog లాగా షూట్ చేశాను అనమాట. లాస్ట్లో ఫిష్ కర్రీ కూడా యాడ్ చేశాను చూడండి. మొన్న పెట్టిన వీడియోలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో కూడా అత్తమ్మ స్టైల్లోది లాస్ట్లో యాడ్ చేశాను, చూసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. అలాగే ఇంకా పొద్దున్నే అయితే లేచాను అనమాట. లేచిన వెంటనే వాకిళ్ళు ఊడ్చి కళ్ళాపు అయితే కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ముగ్గులు అయితే వేసుకున్నాం అనమాట. చాలా చక్కగా ముగ్గులన్నీ వేసేసుకున్నాను అనమాట. ముగ్గులు కూడా నేను మీకు యాడ్ చేశాను, చూపిస్తాను. ముగ్గులు కూడా వేసేటప్పుడు తీయలేదనమాట నేను. ఇంకా ఏమి ఆ రోజు అంటే హడావిడిగా ఇక్కడ ఏంటంటే ఒక చిన్న పని వచ్చిందనమాట. అంటే మా బావగారు వాళ్ళు ఇడుముళ్ళు ఉన్నాయి వెళ్దామని అయితే కబురు వచ్చిందనమాట. సరే వెళ్దామని అయితే ఇంకా ఆ రోజు సింపుల్ సింపుల్గా ఇలా పనంతా లేసేసి చేసేసుకున్నాను, కానీ వీడియోస్ అలాంటివి ఏం షూట్ చేయలేదనమాట. ఇంకా అందుకే ఇంకా వీడియోస్ కొన్ని కొన్ని అక్కడవి కొన్ని కొన్ని తీసాను. ఇంకా అవన్నీ షూట్ చేసినవి కొన్ని ఉన్నాయి అని యాడ్ చేసి ఇవి ఈ vlogలో మీకు చూపిద్దామని అయితే పెట్టాను అనమాట. ఆ రోజు చాలా హడావిడిగా అయిపోయిందనమాట పని మొత్తం. అంటే పిల్లల్ని తీసుకెళ్ళాలి, రెడీ అవ్వాలి, ఇంకా చిన్న చిన్నపిల్లలు కదా వాళ్ళు, ఇంకా వాళ్ళని రెడీ చేయాలి, పొద్దున్నే వెళ్ళాలి. వాళ్ళు ఏ సెవెన్ థర్టీ కల్లా సెవెన్ కల్లా రమ్మన్నారనమాట. ఇంకా మేము బయలుదేరేసరికి ఎయిట్ అయిపోయింది. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. అందుకే వీడియోస్ కూడా ఏం సరిగ్గా తీయలేదు. కొన్ని కొన్ని తీసినవి ఉన్నవి మంచివే పెట్టాను, అవి చూస్తారు అని అయితే ఈ వీడియోలు యాడ్ చేశాను vlogలో అయితే. వీడియో కాస్త లేట్ అయిపోయేసరికి నన్ను మర్చిపోతారా ఏంటి? అందుకేనండి మీకోసం నేను న్యూ ఇయర్ రోజు ఏం చేశాను అని చూసే వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్ అసలు చాలామంది చూస్తున్నారు ఈ మధ్య. ఇప్పుడిప్పుడే కొంచెం మంచి మంచి కామెంట్స్ అయితే ఇస్తున్నారన్నమాట. మీ కామెంట్స్ చూసి నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేస్తున్నారు, అలాగే కామెంట్ చేస్తున్నారు. చాలా thank you so much అండి. మంచి మంచి కామెంట్స్ అయితే ఇస్తున్నారు. ప్రతి వీడియోకి కామెంట్ చేస్తున్నారనమాట. ఎవరైనా వచ్చి vlogs చూసిన వాళ్ళైతే చాలా బాగుంటున్నాయి అలా అయితే పెడుతున్నారు, సూపర్ అలా చాలామంది చాలా మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలాగే నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో అయితే మనీ సేవింగ్ బాక్స్ చేశాను అనమాట. ఆ వీడియో కనుక ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, చేస్తాను. ఆ షార్ట్ వీడియో కింద కూడా ఒకరైతే కామెంట్ చేశారు, నేమైతే నాకు అంతగా ఐడియా లేదు.
వాళ్ళైతే ఫుల్ వీడియో చేయండి అక్క ప్లీజ్ అక్క అని అయితే పెట్టారు. ఖచ్చితంగా చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఒకవేళ కుదరకపోతే ఆ రోజు నేను షార్ట్ వీడియోలాగా కన్వర్ట్ చేసిందే ఫుల్ వీడియోలాగా కన్వర్ట్ చేసి పెడతాను అనమాట. ఖచ్చితంగా చూడండి. ఒక టూ డేస్ తర్వాత పెడదామని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే దానికి ఎడిటింగ్ చేయాలి కదా. ఇంకా ఎడిటింగ్ అది అంతా పూర్తయిన తర్వాత పెడతాను, ఖచ్చితంగా చేయండి, చూడండి. ఎందుకంటే అది మామూలుగా అయితే బాక్స్ కొనాలంటే చాలా రేటు పడుద్ది కదా. ఇంకా నేను సింపుల్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అయితే సింపుల్గా చేశాను. ఒక పదివేల వరకు దాచుకునేలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకనే ఈ వీడియోలో కూడా కొంచెం షేర్ చేస్తే మన సబ్స్క్రైబర్స్కి తెలుస్తుంది కదా మళ్ళీ నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తాను అన్నది. ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంక పొద్దున్నే లేవగానే కళ్ళాపి చిమ్మేసేసి చక్కగా ఊడ్చేసిన తర్వాత కళ్ళాపి జిల్లాను జల్లాను అనమాట. కళ్ళాపి జల్లిన తర్వాత ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ముగ్గులు పెట్టిన తర్వాత అత్తయ్య నేనైతే కష్టపడి వేసాము ముగ్గులు అనేవి. చాలా టైం పట్టింది ముగ్గులు వేయడానికి అయితే. ఈ వీడియో కూడా నేను మొన్న వీడియో అప్లోడ్ చేశాను కదా, దానిలోదే అనమాట. నేను ఇంకా ఆ రోజు చెప్తున్నాను కదా ఏం వీడియోస్ అయితే సరిగ్గా ఏం తీయలేదు అని అయితే. ఇంకా ఇవైతే ఈరోజు అంటే న్యూ ఇయర్ రోజు చేసుకున్నవి. లేట్ అయిపోయిందనమాట, చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను కదా, అందుకైతే మీ అందరికీ సారీ చెప్పుకుంటున్నాను. ఇంకైతే ఇక్కడ మార్నింగ్ అయితే ఇంకా అవన్నీ పని అయితే చేసేసుకున్నాను అన్నాను కదా. నా ముగ్గులు అయితే చూసేయండి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చూసారా, two two thousand twenty five అని అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా చిన్న చిన్నగా ఫ్లవర్స్ లాగా అలా వేసుకున్నాను అనమాట. బార్డర్స్ అయితే అత్తయ్య గీసింది, ఇంకా నాకు అంతగా బార్డర్స్ వేయడం అవన్నీ రావు కదా, ఇంక ఇది కూడా నేనే వేసాను. కొంచెం హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి ఇలా సింపుల్గా వేసాము. ఇది ఒక చోట వేసామన్నమాట. బాగున్నాయని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే మార్నింగే కేక్ కోసామన్నమాట. అంటే పిల్లలు నైట్ కోద్దామనేది కేక్ తెప్పించుకున్నాము, కానీ పిల్లలు అయితే ఏడ్చేశారు, అంటే నిద్రపోయారనమాట ఏడ్చి. ఇంకా ఉండర్లే అని చెప్పి పడుకోబెట్టేసేసాను. ఇంకా ఆ టైంలో కోయడం కూడా కరెక్ట్ కాదని చెప్పి మార్నింగ్ కోద్దాము అని అయితే అనుకున్నాను. ఇంకా అసలు వాడైతే నన్ను కోయనివ్వట్లేదు, వాడు తినట్లేదు, వాడు కోయట్లేదు అనమాట. మా బాబు ఈ అబ్బాయి పెద్ద పెద్ద బాబు అనమాట ఈ బాబు. ఇంకా చక్కగా ఇంకా కేక్ తీసుకొచ్చారు ఆ రోజు మా వారైతే. నైట్ టైమే కట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు. సరే ఇంకా వెళ్ళేటప్పుడు కట్ చేసామన్నమాట. ఇంకా స్వాముల దగ్గరికి అంటే చెప్పా కదా ఎడుముళ్ళకి వెళ్తాము అని అయితే, ఇంకా దానికోసం అని అయితే రెడీ అయిపోయాను అనమాట. నేను పిల్లలిద్దరిని కూడా రెడీ అయిపోయాము. ఇంకా వెళ్ళిపోయే టైంకి అయితే చక్కగా కేక్ కూడా కట్ చేసి వెళ్దాము, ఇంకా కట్ చేసినట్టు ఉండిద్ది, అందరం ఉన్నాం కదా అని అయితే కట్ చేసాము. అసలు నన్ను కోయనివ్వడం లేదు, వాడు కూడా కోయట్లేదు అనమాట. నన్ను నవ్విస్తున్నాడు. అదేమంటే నేను కొయ్యను, నేను కూర్చుంటాను అలా అంటున్నాడు అనమాట.
ఓం అయ్యప్పనే, ఓం హరిహర సూతనే, ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఓం అర్యంగప్ప సాయనే, ఓం నాగరాజనే, ఓం భావన స్వామియే, ఓం కాశీవాసియే, ఓం హరిద్వార
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర నుండి బయలుదేరేసాము. పిల్లలిద్దరూ అత్తయ్య మామయ్య మేమందరం కలిసి ఇంకా కేక్ కోసి కేక్ తినేసి అయితే అందరం బయలుదేరాము. బయలుదేరేసి ఇంకా మా మామయ్య గారు వాళ్ళ ఊరైతే వెళ్ళామన్నమాట. అంటే మా మామయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఊరు అయితే వెళ్ళామన్నమాట.
ఇంకా వెళ్తే ఇంకా అక్కడ ఇడుముళ్ళకి అప్పుడు అప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాయంట. ఇంకా ఇడుముళ్ళు అయితే కట్టలేదు కానీ అందరు గుడికి వెళ్తున్నారని అయితే చెప్పారు. ఇంకా వెళ్ళేసరికి కన్యాస్వామి వచ్చారంట. వాళ్ళకి ఇట్లా పూజ చేస్తున్నారని అయితే నేను అక్కడ వీడియో తీసుకున్నాను. ఈ కనిపించే ఆవిడ మీరు చూసారా, ఆవిడే మా తోడుకోడలు అనమాట. అంటే ఇప్పుడు పక్కన కనిపిస్తున్న ఆయనేమో మా మామయ్య వాళ్ళ అన్నయ్య అనమాట. ఈ పక్కన ఉన్న ఆవిడ వాడ వాళ్ళ కోడలు. నేను ఇంకా నేను కూడా దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే చూసారు కదా, ఇంకా అక్కడ నేను కూడా వేశాను. ఇద్దరు స్వాములు అయితే వచ్చారనమాట అక్కడికి. ఇట్లా వే వేయించుకుంటారనమాట. అంటే భిక్ష అంటారు కదా అట్లా, ఏమో నాకు కూడా అంత ఐడియా లేదు ఏమంటారు దాన్ని. ఇంకా అట్లా వస్తే వాళ్ళకి కొంచెం కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వాళ్ళకి బియ్యము ఏమైనా మనం దక్ష అంటే కానుక ఏమైనా వేయాలి అనుకుంటే కనుక అందులో డబ్బులు పెట్టేసి బియ్యము పువ్వులు అయితే వేసి మూడు గుప్పెళ్ళు అయితే వాళ్ళ జోలులో అయితే వేయాలన్నమాట. ఇంకా అట్లా వేసాం మేము కూడా. మా తోడికోడలు వేస్తే నాతో కూడా అయితే వేయించిందనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇడుముళ్ళు అయితే అయిపోయాయి. ఇడుముళ్ళ దగ్గర నేను అసలు వీడియో ఏం తీయలేదనమాట. అంటే అస్సలు ఖాళీ లేదనమాట, వీడియోస్ తీయడానికే ఖాళీ లేదు అసలు. జనం చాలామంది అయితే ఉన్నారనమాట. ఇక్కడ వీడియో వచ్చేసి నేను ఓరియో బిస్కెట్స్తో నేనే కేక్ చేశాను అనమాట బన్నీ కోసం అని అయితే. ఇక్కడ బన్నీ ఎలా కట్ చేశాడు ఏం చేశాడు అన్నది కూడా ఒక చిన్న వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఓరియో బిస్కెట్స్తో అయితే నేను కేక్ చేశానని చెప్పాను కదా, ఆ రోజు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్న అయితే ఈ కేక్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజు స్కూల్ నుండి రాగానే బన్నీ అంగన్వాడీకి వెళ్ళారనమాట. అంటే పెద్ద బాబు అంగన్వాడీకి వెళ్ళి వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేయించాను. ఆ ఫ్లవర్ అదంతా కూడా నేను క్రీమ్తోనే చేశాను అనమాట. అంటే లోపల వైట్ వైట్ కలర్లో ఉంటుంది కదా, అదైతే కేక్లో వేయకుండా చక్కగా ఫ్లవర్ లాగా చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని అయితే పెట్టాను అనమాట. ఇంకా అన్ని వీడియోస్ తీయలేదని చెప్పాను కదా, ఖాళీ లేదు అని అయితే. ఇంకా కొన్ని ఫొటోస్ లాగా కూడా యాడ్ చేశాను అనమాట, మీ అందరికీ క్లారిటీగా కనిపిస్తాయని అయితే. నా ముగ్గులు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నా వ్లాగింగ్ ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇంకా బాబు వాళ్ళతో కూడా కొన్ని చిన్న చిన్నగా ఫొటోస్ అయితే దిగాను అనమాట. చిన్న బాబుని పెద్ద బాబుని అలా ఎత్తుకొని ఫొటోస్ దిగాను. అలాగే నా ముగ్గులన్నీ కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఇంకైతే అక్కడికి ఇడుముళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాము. చూసారు కదా, మార్నింగ్ లేచిన తర్వాత అన్ని పనులు చేసుకుని చక్కగా టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఎక్కడికో చోటకైనా ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నాము. ఇంకా ఇట్లా ఇంకా న్యూ ఇయర్ రోజు అయితే మనకి అయ్యప్ప స్వామి దర్శనం అయితే దొరుకుతుంది అని అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ నుండి బయలుదేరి వచ్చేసేసరికి అయితే పన్నెండు అయితే అయిపోయింది. ఇక ఊర్లో అయితే అన్నయ్య స్వామి వాళ్ళ ఇంటి దగ్గర భజ పడి పూజ భజన అయితే చేశారు, అక్కడికి కూడా వెళ్ళాము. Thank you. Hi friends అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటక్క ఈరోజు ఎప్పుడు vlogs వస్తావు, ఈరోజు కర్రీ చూపిస్తూ వస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఎప్పుడు చేసే పనులన్నీ మీకు చూపిస్తున్నాను కదా. నేను కర్రీస్ ఎలా వండుతానో కూడా చూపిస్తాను. ఇది అత్తమ్మ కర్రీ అండి, కానీ నేను కూడా ఇలాగే చేస్తాను. ఎలా చేస్తుందో అత్తమ్మ ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఒక్కసారి ఈ కర్రీ చేసి పెట్టారంటే, అంటే చేపల కూర అనమాట, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఫిష్ కర్రీ అనేది చేసి పెట్టారంటే అమృతంలాగా తినేస్తారనమాట. దీనికి ఒక ప్రత్యేకత పేరంటూ ఏమీ పెట్టను, కానీ మా స్టైల్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ప్రత్యేకత పేరు అంటే అంటే అందరూ అంటూ ఉంటారు కదా, ఒక వీడియో తీసేసి దాన్ని పెట్టి నెల్లూరు చేపల పులుసు ఆంధ్ర స్టైల్ అలా అలా ఇలా ఏం కాకుండా మా స్టైల్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ముందుగా అయితే మనం చేపల కూర అనేది టేస్ట్ రావాలంటే మనం చేపలు క్లీన్ చేసుకునే విధానంలోనే ఉంటుంది. మా అత్తయ్య అయితే చేపలు చాలా బాగా క్లీన్ చేస్తుంది, అలాగే చేపల కర్రీ కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. ముందైతే చెప్పాను కదా చేపలు అన్నవి నీట్గా కడుక్కోవాలి అని. అయితే మనం ఎంత నీట్గా వాష్ చేసుకుంటే అంత కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా రాదనమాట. లేదంటే నీచు వాసన రావడం, కర్రీ టూ డేస్కే పాడైపోవడం అలా అయితే అయిపోతుందనమాట. అందుకే నేను వీడియోలో చూపించిన విధంగా కర్రీ అనేది ఒక్కసారి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా మనమైతే ఫిష్ని తీసుకుంటాం కదా, తీసేసి ముక్కలుగా కట్ చేసిన తర్వాత నుండి నేనైతే వీడియో కంటిన్యూ చేశాను అనమాట. అంటే ముక్కలుగా చేసుకున్న దగ్గర నుండి ఏమేమి చేయాలనేది చూపిస్తున్నాను. ఇక్కడైతే మనం చేప ముక్కలను అయితే తీసుకున్నాం కదా, తీసుకున్న వాటిలో చక్కగా ముందు కర్రీకి మనం ముక్కలు అన్నవి చూసుకుని పెద్దగా ఉండే సైజు గిన్నె అయితే తీసుకోవాలన్నమాట. అంటే చేపల కూర వండుకోవడానికి వేరే పెద్ద గిన్నె వెడల్పుగా ఉండేలాగైతే చూసుకోవాలన్నమాట. ముక్క ముక్క అతుక్కోకుండా ఉంటే చక్కగా గ్రేవీ కానీ ముక్క ముక్క సపరేట్గా ఉంటే కనుక కర్రీ అనేది మనకు తీసుకునేటప్పుడు కూడా విరిగిపోకుండా అయితే ఉంటుందన్నమాట. అలాగే పెద్ద నేను చెప్పాను కదా, పెద్ద గిన్నె తీసుకుని చేప ముక్కలు మొత్తం దానిలోనే వేసుకుని ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని బాగా అంటే చాలా బాగా అసలు స్పీడ్గా కలిపేస్తే చక్కగా మ్యాగ్రినేట్ ఎలా చేస్తాం, మ్యాగ్నేట్ చేస్తాం కదా, అలా అంటే మొత్తం కలిపేసుకుంటే మనకి బాగా అందులో ఉన్న స్మెల్ అదంతా నీచు వాసన, దానికి ఏమైనా మట్టి ఉన్నా కూడా అదంతా పోతుందనమాట. అంటే పల్లెటూరులో మేమైతే బూడిదతోనే చేస్తామన్నమాట చేపలు చేసేటప్పుడు. అంటే మనం చేపలు తెచ్చుకున్న వెంటనే చేపలు క్లీన్ చేసుకోవడానికైతే బూడిద యూస్ చేసి మనకి కట్ చేయడం కానీ అవన్నీ చేస్తాం కదా, మేము కూడా అలాగే చేస్తాం. ఆ బూడిద అదే గసి అదంతా పోవాలంటే ఇంకా ఈ విధంగా కడుక్కుంటే సరిపోతుంది. నీచు వాసన అన్నది కూడా అస్సలు రాదనమాట. ఒక్కసారి ఇలాగే చేయండి మీరు కూడా చేసుకున్నప్పుడు, అసలు కర్రీ అనేది మళ్ళీ మళ్ళీ మర్చిపోలేరు. ఈ రాని వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా వస్తుందని నేను చెప్తాను. ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ముక్కలను అయితే ముందు చెప్పాను కదా నీట్గా అయితే వాష్ చేసేసుకోవాలని. వాష్ చేసేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా ఉన్నారు ఉన్నాయో. ఇంతకు ముందేమో కొంచెం బ్లాక్గా ఉన్నాయి కదా, చెప్పా కదా బూడిదతో క్లీన్ చేస్తామని. ఇంకా అందుకని నీట్గా వాష్ చేసేసుకున్న దగ్గర నుండి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ముక్కలు అయితే ఉన్నాయి కదా, ముక్కలు అయితే ఒక బౌ అదే చెప్పాను కదా ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి, వెడల్పు గిన్నెలోని. తర్వాత క్లీన్ చేసుకున్న ముక్కలు వేసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పునైతే వేసుకోవాలన్నమాట. మనం టేస్ట్ను సరిపో అంటే మనం ఎంత టేస్ట్ అంటే ఎంత ఉప్పు వాడతామో మనకే తెలుసు కదా, ఇంత ఉప్పు అనేమి ఉండదు. మేమైతే ఎగ్జాంపుల్గా వేసేస్తాం, ఎప్పుడు వండుతుంది కదా అత్తయ్య, ఇంకా తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే పసుపు వేసుకున్నాము ఒక హాఫ్ చెంచా. నెక్స్ట్ అయితే రెండు మూడు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే ఫిష్ కర్రీ కాబట్టి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నార్మల్ కర్రీస్ కన్నా ఇంకా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అనమాట. చేపల కర్రీకి ఆయిల్, చింతపండు ముఖ్యమైనవి అనమాట. ఎందుకంటే ఆయిల్ వేస్తే కనుక అడుగంటదు కర్రీ అనేది. చింతపండు పులుసు పోస్తేనేమో కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ చింతపండు పులుసు. ఆయిల్ చూసారా చాలా ఎక్కువే పట్టిద్ది, ఎక్కువే పోసుకోండి. తర్వాత అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకున్నవి అయితే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకును కూడా క్లీన్ చేసేసి నీట్గా ఒక రెండు మూడు రెమ్మలు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చేపల కూర అనేది టేస్ట్గా అలాగే ఒక స్మెల్ మంచిగా రావాలంటే జీలకర్రని యూస్ చేయండి, చాలా బాగుంటుంది. జీలకర్ర అనేది ఎక్కువగా యూస్ చేసినట్టు ఉండరు ఎవరైనా సరే, కానీ చాలా బాగుంటుంది జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది. ఒకసారి జీలకర్ర కూడా వేసి చేపల కూర అనేది వండండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ముక్కకు బాగా పట్టేలాగా మనం చికెన్కి ఎలా మ్యారినేట్ చేస్తామో అలాగే ఈ ఫిష్ ముక్కలకు కూడా బాగా కలిపేస్తే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. వీలైతే కనుక మనం ఒక ట్వంటీ మినిట్స్ అలా ఒక మూత పెట్టేసుకుని పక్కకు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఈ ముక్కకు పట్టేస్తుంది కదా ఈ ఉప్పు కారం అదంతా. కాదు ఇంకా త్వరగానే వండేసుకోవాలి అనుకుంటేనేమో వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ముక్కకు పట్టేలాగా చక్కగా ముక్క నలగకుండా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత చూసారా ఎలా ఉందో కర్రీ అనేది. నాకు వండక ముందే ఇలా కలిపేసి వీడియోలో చూస్తుంటే ఇప్పుడైతే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అరగంట అయితే ఒక నేను పక్కన పెట్టేశాను అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ అలా అయితే పక్కన పెట్టేశాను. వీడియోలో చూసారు కదా, నూనె అదంతా పైకి తేలింది కదా, సేమ్ అలాగే అవుతుంది అనమాట. తర్వాత ఇంకా సిమ్లో పెట్టుకుని అన్నీ కలిపేసి అయితే వండము. నేనైతే మా అత్తయ్య అయితే అలా అన్నీ కలిపేసేసి, అందరూ అయితే అన్నీ కలిపేసేసి ఒక్కసారి స్టవ్ మీద పెట్టేసి ఒక అరగంట అలా అయితే ఉడికిస్తారు కదా. అత్తయ్య అయితే అలా కాదు, మామూలుగానే ఉంటుంది అది. ఇలా అత్తయ్య వండిన స్టైల్లో నేను చూపిస్తున్నానని చెప్పాను కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించి సిమ్లో అయితే పెట్టుకుంటుంది అనమాట. సిమ్లోనే ఉంచుకుని ఒక అరగంట సేపు అయితే సిమ్లోనే ఉడకనిస్తుంది. ముక్క అంతా మెత్తబడాలన్నమాట. ఒక గట్టిగా ఉంటుంది కదా ముక్క, చేప ముక్క. తర్వాత కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉంచి ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గించేలాగా, ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గిపోతే కనుక మనకి కర్రీ బాగుంటుంది అని అయితే ఇంక అట్లా పెడుతుంది. పెట్టిన తర్వాత ఒక అరగంట అయితే మగ్గిస్తుంది అని చెప్పాను కదా. అరగంట తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకుంటుంది అనమాట.
చింతపండు పులుసు మామూలు కర్రీస్లో కన్నా కూడా ఎక్కువ చింతపండు పులుసు వేస్తేనే చేపల కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చింతపండు పులుసు అనేది కొంచెం ఎక్కువే చేసుకోండి. ఎక్కువ చింతపండు పులుసు వేస్తేనే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కర్రీకి అయితే నేను చాలా చింతపండే తీసుకున్నాను. వీడియో అయితే తీయలేదు అనుకుంటా. ఇంకా చేతిలో వేసుకుని చూపిస్తున్నాం కదా, అది చాలా చింతపండు అండి. చింతపండే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పులుపుగా ఉంటుంది కదా చింతపండు, చక్కగా ఎక్కువ పులుపు వేసుకుంటే చేపల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా చూసారు కదా, పులుసు పులుసుగా అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఒక్కసారి చింతపండు పులుసు వేసిన తర్వాత ఇప్పుడు మేము చూపించాం కదా, గిన్నెను మొత్తం పట్టుకుని ఒకసారి కలుపుకుంటే కింద అడుగు ఏమైనా అంటేనా అలాంటివి ఏమైనా ఉన్నా ముక్క కదిలిపోతుంది అనమాట, ఏమీ కాదు అలాంటప్పుడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ వరకు మేము అన్నీ చేస్తే మా వారు వచ్చేసి ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసేసి నేనే కర్రీ చేసేసా అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. ఇంకా కర్రీ చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంత కలర్ రావాలన్నా కూడా ఒక ఇది ఉండాలి కదా. చూసారా ఆయిల్ అదంతా పైకి వచ్చేసింది కదా. ఫిష్ కర్రీ అయితే చక్కగా ఆయిల్ అవంతా నేను ఇప్పుడు వీడియోలో చెప్పినట్టుగా నేను ఏవేవైతే ఎక్కువ ఎక్కువ వేసుకోమన్నానో అవన్నీ కొంచెం ఎక్కువ వేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. అసలు నీచు వాసన అన్నది అస్సలు రాదనమాట. చేపల కర్రీ వండాలంటే నీచు వాసన వస్తుంది చాలామంది కర్రీస్ తినాలంటే, నాకు అసలు ఇష్టం ఉండదు. ఇలా అత్తయ్య చేసింది కానీ అమ్మ చేసింది కానీ ఇంకా నానమ్మ వీళ్ళు చేసినవి అయితేనే తింటాను ఎక్కువగా, బయట ఎవరైనా చేసినవి తినను అనమాట. చూసారు కదా మన చేపల కూర వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఏంటి పల్లెటూరు వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా, పెడతాను, కొంచెం టైం పట్టిద్ది. ఇంకా అలాగే చేపల కూర అయితే చాలా బాగుంటుంది. మన పల్లెటూరు వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ కింద అయితే ఉంటాయి, లేదంటే నేనేమో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ చాలా బాగుంటాయి. మన ఛానల్ని ఇంతవరకు ఫాలో అవుతున్న అందరికీ thank you so much. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని ఈ కొత్త సంవత్సరంలో కూడా నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ న్యూ ఇయర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you.